నమస్తే అండి, మనం కర్నూలు జిల్లాలో ఉన్నామండి. ముందుగా మీరు పొలం చూడండి ఎలా ఉందో. ఇది 2000 ఎకరాలు వస్తుంది సార్. ఒకే బిట్ సార్, ఒకే రిజిస్ట్రేషన్ వస్తుందండి. దీనికి ఓనర్స్ కానీ వాళ్ళు కానీ అంతా కలిపి చెప్పారు సార్ మనకి. చూడండి పొలము, ఇది పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్.
పోవాలా? చాలులేండి, చాలులే.
మీకు ఎటువంటి లోపాలు లేవు.
ఇదే కదా, నాలుగు అంత ఇదే కదా, ఒరే కదా, నాలుగు ఇదే కదా.
మీకు పక్కా రిజిస్ట్రేషన్ చేసే ఇస్తారు సార్.
మొత్తం ఇది.
కానీ ఆ గట్టి కాడికి పంపాలి. గట్టు మొత్తం సోలార్ ఉంది.
ఇక్కడ ల్యాండ్ వచ్చేసి 2000 ఎకరాలు వస్తుందండి.
గట్టి కాడికి.
ల్యాండ్ పరంగా ల్యాండ్ ఇస్తారు. వాటర్ ఫెసిలిటీ ఉన్నది సార్, 100% వాటర్ ఉంది సార్. ఇంట్లో బోర్లు కూడా ఉన్నాయి. రోడ్డు వసతి చూస్తే హైవే నుంచి 5 కిలోమీటర్లు వస్తుంది సార్ రోడ్డు నుంచి. ఇక్కడ కరెంటు వసతి చూస్తే 100% సార్. కైకాడికి స్తంభాలు ఉన్నాయి సార్. మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అండి. ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 2000 ఎకరాలు వస్తుంది సార్. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఇక రేటు విషయానికి వస్తే కేవలం 5 లక్షలు మాత్రమే చెప్తున్నారు సార్. 5.5 లక్షలు చెప్పారండి, 5 లక్షలు ఫైనల్ అంటున్నారు సార్. 5 అంటే 5 అనుకోబాకండి, 5.5 చెప్పారు, 5 లక్షలు ఫైనల్గా ఇస్తామన్నారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి సార్. నేను పూర్తి డీటెయిల్ కూడా ఇస్తాము. వీటి కాగితాలు కూడా మా కాడే ఉన్నాయి సార్. ఏదో చూసాము ల్యాండ్ చూసామని కాకుండా వన్ వే రంగులో పాస్బుక్లు అన్నిటి కూడా మా కాడ కాగితాలు ఉన్నాయండి. మీరు పక్కాగా తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి సార్. మీడియట్లో ఎవరంటే వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారు, అడుగుతున్నారు సార్ లొకేషన్లో అలా అని. మీరు చూడాలనుకుంటే మేము డైరెక్ట్ తీసుకెళ్ళి పొలం చూపిస్తాం సార్. ఆ పొలం విస్తీర్ణం ఎంత ఉందో కూడా మీకు కొలత చెప్తాం సార్. రోడ్డు నుంచి కేవలం 5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది సార్ ఇక్కడికి పొలం కాడికి. చూడండి,
సక్కగా
పొలం కూడా రీజన్గా ఉంది సార్, ఒకే లెవెల్లో ఉంది సార్. ఎత్తులు దగ్గులు లేవు సార్.
సక్కగా
మీరు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు సార్.
మొత్తం ఆయన.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా నెంబర్ కాల్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇలాంటి వీడియోలు చాలా పెడుతూ ఉంటాము. Thank you sir.